Hi, hello, నమస్తే. Welcome to our channel journey with Shankar. మనమైతే ఇప్పుడు ఒంగోలులోని కర్నూలు రోడ్లో నెల్లూరు చేపల పులుసు దగ్గర అయితే ఉన్నాము. ఇది కర్నూలు రోడ్లో వర్మ గ్రాండ్ ఎదురుగానే ఉంటుంది. ఇక్కడైతే మనకి రకరకాల చేపల కర్రీస్ అయితే దొరుకుతాయి. ఇంటీరియర్ థీమ్ అయితే అదిరిపోయింది కదా. ఒంగోలులో చేపల పులుసు తినాలి అని అంటే ఇక్కడే తినాలి అని అంత టేస్టీగా కూడా ఉంది. వీళ్ళైతే మనకి ఫ్రోజన్ ఫుడ్ అయితే కాకుండా ఫ్రెష్గా ఉన్న ఫిష్ల్ని అందిస్తున్నారు. మనకైతే ఇక్కడ ఫిష్ ఫ్రై, అపోలో ఫిష్, కొరమేను కర్రీ, పీతల ఇగురు, రొయ్యల ఫ్రై, బోటీ కర్రీ, ఉదయాన్నే రాగి సంగటి, దోశ, కోడికూర కూడా ఉంటాయి. ఇక్కడ వీళ్ళు వాడే మసాలా పొడులు అంటే ధనియాల పొడి, పసుపు, కారం, చెక్క, లవంగాలు ఇటువంటివన్నీ వీళ్ళు సొంతంగా వీళ్ళే మసాలా పొడులు అనేవి తయారు చేస్తూ ఉన్నారు. ఇలా హోమ్ మేడ్గా ఆర్గానిక్గా తయారు చేయడం వల్ల అంటే ఏంటంటే వాళ్ళ ఫ్లేవర్ అనేది ఆ చేపల పులుసులో బాగా పడుతుందని.
ఇది అల్లం వెల్లుల్లి పేస్టేనా మేడం?
అల్లం పేస్ట్ అండి. అవును, దీంట్లో ఆయిల్లోనే సా ఉప్పు వేసుకుంటాము, సాల్ట్, పసుపు, కారం.
హ్మ్.
కారం కూడా మేము ఆయిల్లోనే వేస్తామండి, విడిగా వేయము.
ఓకే.
ఆయిల్లో వేస్తే కారము బాగా మంచి కలర్. కారం కూడా మేము ఆ, మేమే పట్టించుకుంటాం కారం కూడా. రెడీమేడ్ కారం వాడము.
ఇప్పుడు వచ్చేసి టమాటా పేస్ట్ వేసుకుంటాము. చాట్ కారము పసుపు కూడా మేము పట్టించుకుంటామండి. పసుపు కూడా ప్యాకెట్ పసుపు వాడము, పసుపు కూడా మిషన్ లో పట్టించుకోవడమే పసుపు కొమ్ములతోటి.
అదే. ఉమ్.
కారం కూడా మంచి మిరపకాయలు త్రీ ఫోర్ వన్ అనే గ్రేడ్ ఉండే మిరపకాయలు వాడతాము. వచ్చేసి చింతపండు రసము. ఇప్పుడు ఈ చింతపండు పులుసు మనం పోసిన వాటరు బాగా ఉడకాలి సార్.
ఉమ్,
ఉడికేంత వరకు మనం మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. బెండకాయలు వేస్తాం, బెండకాయలు వేస్తాం, ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. బెండకాయలు మామిడికాయలు వేస్తామండి ఫిష్ కర్రీలో.
ఆ.
మామిడికాయ వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది నెల్లూరు చేపల పులుసు. వచ్చేసి కొరమీన్లు
కొరమేను అనేది మన దగ్గర రెగ్యులర్ గా ఉండిద్దా అండి?
రెగ్యులర్ గా ఉంటుందండి. కొరమీన్లు, బొమ్మిడాయలు, కొయ్య చేపలు ఇవి రెగ్యులర్ ఐటమ్స్ రెగ్యులర్ గా దొరుకుతాయి. సీ ఫిష్ వచ్చేసి అందుబాటులో ఉన్నంత వరకు సీ ఫిష్ కూడా చాలా వెరైటీస్ చేస్తాము.
ఆ.
కొంచెం ఉడకడానికి మూత పెట్టుకుంటే కొరమీన్ల పులుసు, బొమ్మిడాయల పులుసు చాలా లైక్ చేస్తారండి. కొడాయి కొడాయి చేపలని ఉంటాయి, అవి కూడా చాలా లైక్ చేస్తారు అందరూ.
ఎక్కువగా కొరమేను, బొమ్మిడాయలు ఎక్కువగా మీ దగ్గర సేల్ అవుతుంది.
కొరమీన్లు, బొమ్మిడాయలు అవునండి. సీ ఫిష్ వచ్చేసి చందువాలు అండ్ కోడువాయలు అని ఉంటాయి, సముద్రము పండు చేపలు అవి, అవి కూడా చాలా లైక్ చేస్తారు.
ఆ, ఓకే
కొరమీను పులుసు, రాగి సంగటి చాలా బాగుంటదండి. మా దగ్గర ఎక్కువ మంది చాలా బాగా లైక్ చేస్తారు కొరమీను పులుసు, రాగి సంగటి.
మేడం, మీరు క్యాటరింగ్ కూడా అవైలబిలిటీ ఉందా మన దగ్గర?
అవైలబిలిటీ ఉందండి, క్యాటరింగ్ కూడా అవైలబిలిటీ ఉంది, చేస్తాము.
ఉమ్. ఏదన్నా ఫంక్షన్స్ కానీ Catering home delivery అనేది ఉంది.
ఏదైనా చేస్తాము. fish fries, ఫ్రైస్ కానీ ఏదైనా చేస్తాము.
ముంగలుగానే ఆర్డర్ చెప్పినట్లయితే, మనకి చెప్పినట్లయితే మనం ఇక్కడ తయారు చేసి పంపిస్తాం. ఉడికిన తర్వాత అయితే ఫిష్ని అయితే వాటిని కదిలీయకూడదండి. ఈ విధంగా అన్నీనైతే కదిలించుకుంటూ దాన్ని ఆ విధంగా చేయాలి. దానివల్లే మనకైతే ఆ స్ట్రక్చర్ అనేది మనకి వస్తుంది.
లాస్ట్ లో మామిడికాయ ముక్కలు వేసుకుంటాం, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది.
నెల్లూరు చేపల పులుసులో ఆ డిఫరెంట్ ఫ్లేవర్ ఎందుకు వస్తుందా అని అంటే ఆ సీక్రెట్ వచ్చేసి మామిడికాయ.
ఇది వచ్చేసి ఫిష్ మసాలా అండి.
ఇది కూడా నేనే ప్రిపేర్ చేస్తాను.
ఓకే ఓకే. ఫిష్ మసాలాని కూడా వీళ్ళు స్వయంగా ఇంట్లోనే తయారు చేస్తారు కాబట్టి దానివల్లనే మనకి నెల్లూరు చేపల పులుసు వీళ్ళ దగ్గర అంత టేస్ట్ అయితే వస్తుంది.
మసాలాలన్నీ మేమే ప్రిపేర్ చేసుకోవడం వల్ల home made flavour, home made taste వస్తుందండి బాగా. మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయి అన్ని కర్రీస్ ఆల్మోస్ట్. ఫిష్ ఫ్రై కూడా మేము సన్ఫ్లవర్ ఆయిల్ వాడతామండి. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఆయిల్ చేంజ్ చేస్తాము.
ఫిష్ ఫ్రై అయితే ఈ విధంగా మనకి వీళ్ళైతే ఫ్రెష్ నూనె వాడుతున్నారు. మనం కొన్ని కొన్ని హోటల్స్లో చూస్తుంటాము, ఆ నూనె వచ్చేసి నల్లగా ఉండిద్దండి. ఇక్కడైతే ప్యూర్గా ఉంది, వైట్గా ఉంది. చూడండి, మీరు కూడా చూడొచ్చు, నూనె అయితే ప్యూర్ వైట్గా ఉంది. మనకి ఫ్రెష్ నూనె అయితే వీళ్ళు వాడుతున్నారు. మేడం మీ పేరు?
నా పేరు సారిక అండి.
సరికా. ఓకే. ఎన్నాళ్ళ నుంచి రన్ చేస్తున్నారండి?
మేము టూ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాం.
టూ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నారు మీరు. మన దగ్గర ఏమేమి ఐటమ్స్ అనేవి దొరుకుతాయి ఎక్కువగా ఫేమస్ అయిన ఐటమ్స్ అంటే?
ఎక్కువగా ఫేమస్ అయితే ఓన్లీ సీ ఫుడ్ అండి.
అవును.
ఎక్స్క్లూజివ్ గా sea food items, fish curries కానీ, ఫిష్ ఫ్రైస్ కానీ, ప్రాన్స్ అయినా, క్రాబ్స్ కానీ.
ఓకే.
క్రాబ్స్ ప్రాన్స్ డైలీ ఉంటది మా దగ్గర. Only sea crabs, sea prawns వాడతాం. ఇంకా ఏడు చేపలు వచ్చేసరికి బొచ్చ, రాగండి, మొయ్యి చేపలు, బొమ్మిడాయిలు, కొరమీన్లు. బొమ్మిడాయిలు కొరమీన్లు మా దగ్గర చాలా బాగుంటది సార్. బొమ్మిడాయిల పులుసు అండ్ రాగి సంగటి కాంబినేషన్ చాలా బాగుంటది.
ఇవి రెగ్యులర్గా ఉంటాయండి బొమ్మిడాయలు, కొరమేను?
రెగ్యులర్ గా ఉంటాయి సార్, రెగ్యులర్ గా దొరుకుతాయి బొమ్మిడాయిలు, కొరమీన్లు, బొచ్చ గాని, మొయ్యి చేప గాని ఇవన్నీ రెగ్యులర్ గా దొరుకుతాయి.
ఓకే
సీ ఫిష్ వచ్చేసి మనకి ఫిష్ అవైలబిలిటీని బట్టి సీ ఫిష్ అనేది చేయడం జరుగుతుంది.
ఓకే.
అట్లా క్రాబ్స్ కూడా, క్రాబ్స్ క్రాబ్ ఫ్రై అనేది రోజు ఉంటది క్రాబ్ ఫ్రై మాక్సిమం. అది కూడా సీ క్రాబ్సే వాడతాము.
క్యాటరింగ్ అనేది కూడా మీ దగ్గర అవైలబిలిటీ అనేది ఉంది.
ఉంది సార్.
ఆర్డర్ అనేది మీరు స్పెసిఫిక్గా ఒక టూ డేస్ ముంగల అలా చెప్తే చేస్తారా?
అవునండి, టూ డేస్ ముందు నాకు కొంచెం మీరు ఎంత మందికి కావాలి, ఏ ఐటమ్స్ కావాలి అనేది నాకు ఇన్ఫార్మ్ చేస్తే కొంచెం ఫ్రెష్ ఫిష్ అనేది అవైలబిలిటీ చూసుకొని దాన్ని బట్టి మేము చేయాలని మేము చూస్తాము. ఫిష్ సేకరించుకోవడానికి ఫ్రెష్ గా ఉండే ఫిష్ లేదా సీ ఫిష్ కావాలంటే సీ ఫిష్, అట్లా ఫిష్ అవైలబిలిటీ చూసుకొని దాన్ని బట్టి మీకు ఫ్రై కావాలా, కర్రీ కావాలా, దానికి సంబంధించిన ఫిష్ ఎక్కడి నుంచి గ్యాదర్ చేసుకోవాలి, కొంచెం ఫ్రెష్ గా ఇవ్వాలనేది మేము అనేది క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేయాలని మాకు ఫస్ట్ నుంచి కూడా మేము అదే మెయింటైన్ చేస్తూ వస్తున్నాము టూ ఇయర్స్ నుంచి కూడా.
ఫ్రెష్గా క్వాలిటీ అండ్ క్వాంటిటీతో పాటు
క్యాటరింగ్ ఎవరైనా అడిగినా కూడా ఫిష్ క్వాలిటీని చూసుకొని దాన్ని బట్టి మేము క్యాటరింగ్ చేస్తాం. కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి మాది వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అండి, కర్నూలు రోడ్డు, ఒంగోలు.
సబ్స్క్రైబర్స్.
ఫోన్ నెంబర్ వచ్చేసి seven five six nine one five double eight five seven. మాకు ఒకటి కర్నూలు రోడ్లో ఒక బ్రాంచే ఉందండి, ఇంక ఒంగోలు ఎక్కడా లేదు, ఓన్లీ కర్నూలు రోడ్ మాత్రమే.
Thank you madam. ఏమి రెగ్యులర్గా ఏమేమి తీసుకెళ్తుంటారు మీరు?
ఫ్రై ఫిష్ కర్రీ తీసుకెళ్తూ ఉంటాం.
ఫిష్ కర్రీ తీసుకెళ్తుంటారు.
ఇందులో ఫిష్ కర్రీస్లో రకాలు ఉంటాయి. మొయ్యి చేప, కొరమేనని ఉంటాయి. మొయ్యి చేప ఎక్కువ తీసుకెళ్తూ ఉంటాను,
మీ మీకు మొయ్య చేప అనేది బాగా ఎక్కువగా నచ్చుతుంది.
బాగా ఇష్టం.
నాకైతే ఇక్కడ చేపల పులుసు, ఫిష్ ఫ్రై, రొయ్యల ఫ్రై చాలా బాగా అనిపించాయి. చేపల పులుసు అయితే చిత్తక్ కొట్టేసింది. మీరు కూడా ఇక్కడ టేస్ట్ చేసినట్లయితే మీకేమేమి ఐటమ్స్ నచ్చాయో కిందనున్న కామెంట్ బాక్స్లో నాకైతే తెలియజేయగలరు. చేపల పులుసు ఒక్కసారి అయితే టేస్ట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకే, ఉంటా మరి, బాయ్.